ఓం నమ శివాయ. మిత్రులారా, చాలా విశేషమైన రోజు ఒకటి రాబోతుందండి. గురుబలం కావాలన్నా, పరమశివుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి అన్నా, శనేశ్వరుడి వల్ల వచ్చే బాధ తొలగాలన్నా ఒక దివ్యమైన రోజు రాబోతుంది. అదే మాస శివరాత్రి. ఎందుకంటే మా ఈ మార్గశిర మాసంలో మాస శివరాత్రి గురువారం రోజు వచ్చింది. అదేవిధంగా మహాదేవుడికి అస్- అత్యంత ఇష్టమైన రోజుని తెలుసు. అదేవిధంగా అనురాధ నక్షత్రం కూడా కలిసి వచ్చిందండి. అనురాధ నక్షత్రానికి అధిపతి శనేశ్వరుడు. అటు శని బాధలు, ఇటు గురువు యొక్క అనుగ్రహము, మహాదేవుడి యొక్క అనుగ్రహం పొందే ఒకే ఒక రోజు ఈ యొక్క మాస శివరాత్రి. ఎప్పుడో తెలుసుకుందాం రండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్దెనిమిది గురువారం రోజు మాస శివరాత్రి వచ్చింది. ఈ రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారిని అభిషేకం చేసుకున్న, శివుడి యొక్క దర్శనం చేసుకున్న, అదేవిధంగా స్వామివారి యొక్క దక్షిణామూర్తి యొక్క రూపాన్ని మనం తలుచుకున్న విశేషమైన చదువు, సంస్కారము, జ్ఞానం వస్తుంది. మిత్రులారా, ఈ మంచి రోజుని అందరికీ తెలిసేట్టుగా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శివోహం జయం. ఓం నమ శివాయ. మిత్రులారా, చాలా విశేషమైన రోజు ఒకటి రాబోతుందండి. గురుబలం కావాలన్నా, పరమశివుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి అన్నా, శనేశ్వరుడి వల్ల వచ్చే బాధ తొలగాలన్నా ఒక దివ్యమైన రోజు రాబోతుంది. అదే మాస శివరాత్రి. ఎందుకంటే మా ఈ మార్గశిర మాసంలో మాస శివరాత్రి గురువారం రోజు వచ్చింది. అదేవిధంగా మహాదేవుడికి అస్- అత్యంత ఇష్టమైన రోజుని తెలుసు. అదేవిధంగా అనురాధ నక్షత్రం కూడా కలిసి వచ్చిందండి. అనురాధ నక్షత్రానికి అధిపతి శనేశ్వరుడు. అటు శని బాధలు, ఇటు గురువు యొక్క అనుగ్రహము, మహాదేవుడి యొక్క అనుగ్రహం పొందే ఒకే ఒక రోజు ఈ యొక్క మాస శివరాత్రి. ఎప్పుడో తెలుసుకుందాం రండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్దెనిమిది గురువారం రోజు మాస శివరాత్రి వచ్చింది. ఈ రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారిని అభిషేకం చేసుకున్న, శివుడి యొక్క దర్శనం చేసుకున్న, అదేవిధంగా స్వామివారి యొక్క దక్షిణామూర్తి యొక్క రూపాన్ని మనం తలుచుకున్న విశేషమైన చదువు, సంస్కారము, జ్ఞానం వస్తుంది. మిత్రులారా, ఈ మంచి రోజుని అందరికీ తెలిసేట్టుగా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శివోహం జయం.